మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనము నుండి 20వ వచనము వరకు. నా నిమిత్తము
నా నిమిత్తము జనులు
జనులు మిమ్మును నిందించి
మిమ్మును నిందించి హింసించి
హింసించి మీ మీద అబద్ధముగా
మీ మీద అబద్ధంగా
చెడ్డ మాటలెల్లా
చెడ్డ మాటలల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు.
పలుకునప్పుడు మీరు ధన్యులు. సంతోషించి
సంతోషించి ఆనందించుడి.
ఆనందించుడి. పరలోకమందు మీ ఫలము అధికమగును.
పరలోకమందు మీ ఫలము అధికమవ్వుదును.
ఈలాగున వారు మీకు పూర్వమందుండిన
ఈలాగున వారు మీకు పూర్వమందుండిన
ప్రవక్తలను హింసించిరి.
ప్రవక్తలను హింసించిరి.
మీరు లోకమునకు
మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు.
ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే
ఉప్పు నిస్సారమైతే
అది దేని వలన సారము పొందును?
మీ వలన సారం పొందును.
అది బయట పారవేయబడి
అది బయట పారవేయి బడి
మనుషుల చేత
మనుషుల చేత
త్రొక్కబడుటకే గాని
త్రొక్కబడుటకే గాని
మరి దేనికిని పనికిరాదు.
మరి దేనికి పనికిరాదు.
మీరు లోకమునకు
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
వెలుగై ఉన్నారు. కొండ మీద నుండు పట్టణము మరుగై ఉండనేరదు.
కొండ మీద నుండి పట్టణం మరుగై ఉండదు.
మనుషులు దీపము వెలిగించి
మనుషులు దీపము వెలిగించి
కొంచెము క్రింద పెట్టరు కాని
కొంచెము క్రింద పెట్టరు గాని
అది ఇంట నుండి వారికందరికీ
అది ఇంటి నుండి వారందరికీ వెలిగించుటకై
వెలిగిచ్చుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు.
దీప స్తంభముల మీదనే పెట్టుదురు.
మనుష్యులు మీ సత్క్రియలను చూచి
మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న
పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు
మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట
వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
ప్రకాశించనీయుడి.
ధర్మశాస్త్రమునైనను
ధర్మశాస్త్రమునైనను
ప్రవక్తల వచనములనైనను
ప్రవక్తల వచనమునైనను
కొట్టివేయవచ్చితినని
కొట్టివేయవచ్చితనని తలంచవద్దు.
తలంచవద్దు. నెరవేర్చుటకే గాని
నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు.
కొట్టివేయుటకు నేను రాలేదు. ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని
ఆకాశమును భూమిని గతించిపోయిన గాని
ధర్మశాస్త్రమంతయు
ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్ననైనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్తున్నాను.
నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నయైనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. కాబట్టి ఈ ఆజ్ఞలలో
కాబట్టి ఈ ఆజ్ఞలలో
మిగుల అల్పమైన
మిగుల అల్పమైన
ఒకదానినైనను మీరి మనుష్యులకు అలాగున చేయ బోధించువాడెవడో
ఒకదానినైనను మీరు మనుషులకు అలాగ చేయ బోధించబడెవడో వాడు
వాడు పరలోక రాజ్యములో
పరలోక రాజ్యములో
మిగుల అల్పుడనబడును.
మిగుల అల్పుడనబడును.
అయితే
అయితే
వాటిని గైకొని బోధించువాడెవడో
వాటిని గైకొని బోధించువాడెవడో
వాడు పరలోక రాజ్యములో
వాడు పరలోక రాజ్యములో
గొప్పవాడనబడును.
గొప్పవారనరు.
గొప్పవాడనబడును.
శాస్త్రుల నీతి కంటెను
శాస్త్రుల నీతి కంటెను
నీతి కంటేను
పరిసయ్యుల నీతి కంటెను
నీతి కంటేను
పరిసయ్యుల నీతి కంటెను
మీ నీతి
ఈ నీతి
మీ నీతి
అధికము కాని యెడల
అధికము కాని
అధికము కాని యెడల
మీరు పరలోక రాజ్యములో
మీరు పరలోక రాజ్యములో
మీరు పరలోక రాజ్యంలో
ప్రవేశింపనేరరని
ప్రవేశింపనేరని.
ప్రవేశింపనేరని
మీతో చెప్పుచున్నాను.
మీతో చెప్పుచున్నాను.